జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. అరచేతిలో స్వర్గం అంటారు కదా, మన శరీరం ఆరోగ్య విషయంలో స్వర్గంలా ఉండాలంటే ఆరోగ్య చిట్కాలు కొన్ని పాటించాలండి. ఆరోగ్యం అప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. అసలు ఏమిటా ఆరోగ్య చిట్కాలు, అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ చివరిదాకా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఒకటో విషయము, తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. చాలా తెలివిగా జ్ఞానంతో ఉంటారు, ఉత్తమంగా జీవిస్తారు వాళ్ళు. ఎక్కువగా స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురవుతాడు. ఆరోగ్య విషయంలో చాలా బాగా ఉంటుంది అట్లాంటి వ్యక్తికి, ఎక్కువగా స్నానం చేసేటటువంటి వ్యక్తికి. అలాగే ముఖంపై మచ్చలు పోవటానికి టమాటాని ఆ మచ్చలపై రాసుకుంటే తగ్గుతాయండి. అలాగే ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవటం వలన ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కూడా కుట్టవు. వంకాయలు ఎక్కువగా తినడం వల్ల మనిషి గుండెకు చాలా మంచిది. ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసి కోయటం వల్ల కళ్ళలో నుంచి నీరు రాదు. ఎక్కువ ఆకలి వేసేటప్పుడు భోజనం చేస్తే శరీరానికి బలం ఎక్కువ వస్తుందండి. పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివాడ అయిపోతాడు. రోజు పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి పెరుగు తింటే రోజు కూడా. అలాగే నిమ్మకాయ పుదీనా రసం కలుపుకొని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుందండి. చెప్పులు లేకుండా నడవడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. నెర్వస్ యాక్టివ్ అవుతాయి అన్నమాట. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది చెప్పులు లేకుండా నడిస్తే. అలాగే రోజు ఆరోగ్యంగా ఉండడానికి ఒక యాపిల్ పండు తినాలి. అలాగే బ్లడ్ ప్రెషరు నియంత్రించడానికి రోజు అరటి పండు తినాలి. ఈ విధంగా మన ఆరోగ్యం మన చేతిలోనే కాబట్టి అరచేతిలో స్వర్గం అంటారు. అందుకు ఈ చిట్కాలను పాటించి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ సెలవు. జై శ్రీమన్నారాయణ.